ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులర ఓం శ్రీ గురుభ్యో నమః. బ్రహ్మజ్ఞానావళి మాల. బ్రహ్మజ్ఞానావళి మాల అనేటువంటిది మనం సెలెక్ట్ చేసుకున్నామంటే ఇది ఒక పెద్ద పెద్ద నిర్ణయం. సరే, అయినా మనం ప్రయత్నం చేద్దాం, ఈశ్వర అనుగ్రహంతో ముందుకెళ్దాం. మూడవ శ్లోకం. ఓం నిత్యశుద్ధ విముక్తోహం నిరాకారోహమక్షరః భూమానందస్వరూపోహం అహమేవాహమవ్యయః.
నిత్య శుద్ధ విముక్తోహం నిరాకారోహం నిరాకార అక్షర భూమా ఆనందస్వరూప. వీటిని మనం విచారించుకోవాలి. దీంట్లో నిత్య నిత్య అనే దాని గురించి మనం విచారం చేసుకుంటున్నాం. 168. ఇప్పుడు మామూలుగా మనం చేసే పని ఏంటంటే, దేవుడు అనేటువంటి అతను ఒకతను ఉన్నాడు, ఆ దేవుడు ఇదంతా సృష్టించినాడు, దాంట్లో మనం కూడా ఉందాం. మనము దేవుని దగ్గరికి వెళ్ళి దేవునికి పూజ చేసి మన కోరికలు ఏమైనా ఉంటే దేవుని కోరుకోవడం, ఆ దేవుడు అనుగ్రహిస్తాడు అనేటువంటిది మన యొక్క అభిప్రాయమై ఉంటుంది సహజముగా. ఇది సహజంగా ఉంటుంది అందరికీ. ఒక్క అద్వైత వేదాంత అధ్యయనము చేసిన వాళ్ళు తప్ప. దానిలో వేదాంత దర్శనములు ఉంటాయి. దర్శనములు, దర్శనాచార్యులు, దర్శనములు అనేటువంటివి ఆస్తిక దర్శనాలని, నాస్తిక దర్శనాలని ఉంటాయి. నాస్తిక దర్శనాలు అనేటువంటివి అవేం చేస్తాయంటే, ఏ దేవుణ్ణైతే వీళ్ళు కొలుస్తున్నారో ఈ దేవుణ్ణి వాళ్ళు అంగీకరించరు, వాళ్ళను నాస్తికులు అని అంటారు. ఆస్తికులు అంటే వేదమును అంగీకరించి వేదము చెప్పిన ప్రకారముగా ఉండే దేవుణ్ణి అంగీకరించేటువంటి వాళ్ళు ఆస్తికులు. ఈ ఆస్తికులైనా నాస్తికులైనా ఎవరు మాట్లాడినా దీంట్లో వేద ప్రమాణముగానే మాట్లాడాలి. వేద ప్రమాణంగా లేకుండా మాట్లాడితే దాన్ని నా దర్శనములుగా అంగీకరించరు. నాస్తిక దర్శనాలు ఆరుండాయి, ఆస్తిక దర్శనాలు ఆరుండాయి. నాస్తిక దర్శనాలలో చార్వాక దర్శనం ఒకటి, తర్వాత బౌద్ధ దర్శనం. బౌద్ధ దర్శనం ఏమైందంటే నాలుగుగా అయినాయి, నాలుగు తెగలైనాయి. అంటే బుద్ధ భగవానుడు చెప్పినటువంటిది ఏదుందో దానిని వీళ్ళు పట్టుకోకుండా వీళ్ళు ఈ శిష్యులుగా ఉండేటువంటి వాళ్ళు వీళ్ళ బుద్ధికి పట్టినటువంటి దాన్ని వీళ్ళు ఒక దర్శనంగా వాళ్ళు ప్రతిపాదించి వీళ్ళు నాలుగు చెప్పారు. తర్వాత జైన దర్శనం ఎన్నైనాయి? చార్వాక దర్శనం ఒకటి, జైన దర్శనం ఒకటి, బౌద్ధ దర్శనాలు నాలుగు. ఎన్నైనా అవి? అవి ఆరు నాస్తిక దర్శనాల కింద చెప్పడం జరిగింది. బుద్ధ భగవానుడు నాస్తికుడు కాదు, బౌద్ధ దర్శనాన్ని నాస్తిక దర్శనంగా పెట్టినారు. తర్వాత ఆస్తిక దర్శనాలు ఆరు: సాంఖ్య, యోగ, న్యాయ, వైశేషిక, పూర్వమీమాంస, ఉత్తరమీమాంస. ఇవి ఆరు ఆస్తిక దర్శనాలు అంటారు. మీకు కొత్తగా ఉంటుంది, కొత్తగా ఉన్నా కూడా కొంచెం వినండి. ఇప్పుడు ఈ ఆస్తిక దర్శనాల వల్ల కానీ నాస్తిక దర్శనాల వల్ల కానీ వాళ్ళు కూడా భగవంతుణ్ణి ప్రార్థిస్తారు. నాస్తిక దర్శనాలు వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే వాళ్ళు ఈ విగ్రహారాధన ఇవంతా ఏముండవు. నాస్తిక దర్శనాల్లో విగ్రహారాధన అస్సలు ఉండదు, అసలు దేవుడంటేనే లేదు అనేటువంటి వాళ్ళు.
తర్వాత ఈ ఆస్తిక దర్శనాలు ఉన్నారు కదా, ఈ ఆస్తిక దర్శనాలు దార్శనికులు, వీళ్ళను దార్శనికులు అని అంటారు. దార్శనికులు అంటే దర్శనం, దర్శించి చెప్పేటువంటి వాళ్ళు. దేన్ని దర్శించి? వాళ్ళు వేదము చెప్పిన ప్రకారముగా దానిని రీసెర్చ్ చేసి వాళ్ళు బాగా స్పష్టంగా నిర్ణయము చేసినటువంటిది దర్శనం. వేదములో ఏమి చెప్పింది, వేదంలో ఏం చెప్పిందో దానిని వాళ్ళు నిర్ణయం చేసి ఇది అని చెప్పినటువంటి వాళ్ళు దర్శనం. ఆ ప్రకారంగా భగవంతుణ్ణి వాళ్ళు ఆశ్రయిస్తారు. సరే, ఇప్పుడు ఈ ఆస్తిక దర్శనాల వాళ్ళు ఉన్నారు చూడండి, సాంఖ్య యోగ, ఇవి రెండు ఒక రకమైనటువంటివి, ఒక కోవకు చెందినవి. న్యాయ వైశేషికము అనేటువంటివి ఒక కోవకు చెందినవి. పూర్వమీమాంస ఉత్తరమీమాంస రెండు ఒక కోవకు చెందినవి. దీంట్లో బౌద్ధ దర్శనం ముందు చూడండి, దీంట్లో వీళ్ళేంటంటే ఇప్పుడు అసలు భగవంతుడనేటువంటి వాని ప్రశ్న ఎందుకు వస్తుంది ఇక్కడ మనకు? ఎందుకంటే ఇప్పుడు వీళ్ళ దర్శనాల గురించి అంత ఎందుకు చెప్పుకుంటున్నామంటే భగవంతుని గురించి తెలుసుకోవడం. అసలు భగవంతునితో ఏంటి పని మనకు? భగవంతునితో ఏంటి పని అంటే, ఈ జగత్తుందిగా, ఈ జగత్తులో నేను మీరు అందరూ ఉన్నారుగా. వీళ్ళందరూ ఉన్నారనంటే వీళ్ళు ఏదో ఒకటి చేస్తున్నారుగా, వీళ్ళకి ఏందో కొన్ని కొన్ని అభిప్రాయాలు ఉన్నాయిగా, వీళ్ళ కోరికలు ఉన్నాయిగా, వీళ్ళకి కష్టాలు నష్టాలు ఏంటంటూ ఉన్నాయిగా. ఇవన్నీ తీరుట కొరకు దేవుణ్ణి ఆశ్రయిస్తున్నారు. అందుకని దేవుణ్ణి పట్టుకుంటున్నారు. మీరు అందుకే పట్టుకుంటున్నారా లేదా ఇంక వేరే దేనికోసమా? నాకు తెలిసిందంతే. దీనికోసం కాకుండా ఇంకెవరి కోసమన్నా పట్టుకుంటా అంటే నాకు తెలదు. మీరు పట్టుకుంటే వేరే దానికోసం ఏమన్నా పట్టుకుంటే పట్టుకోండి. నాకు తెలిసి అయితే ఈ కోరికలు నెరవేరుట కొరకు, పైగా నాకుండేటువంటి కష్టములు తీరుట కొరకు. అట్లా లేకుండా నేను మోక్షం కోసం అన్నాడు అనుకోండి, మోక్షం కోసం కూడా ఈశ్వరుని పట్టుకుంటారు. అయితే ఎవరెవరు ఏ ఏ స్థితిలో వాళ్ళు పట్టుకుంటున్నారో ఆ ప్రకారంగా ఉంటుంది వాళ్ళ భావాలు, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ విధానాలు.
నేను మోక్షం కోసం ఈశ్వరుని పట్టుకుంటున్నాను అని పైకని లోపలంగా వేరే విధంగా అన్నీ చేసుకుంటా ఉంటే కపట వేషం చేస్తూ వాణ్ణి వాడు మోసం చేసుకొని వాడు భ్రష్టుడవుతున్నాడని అర్థం. అసుర్యా నామతే లోకాః అంధేన తమసావృతాః తాగుంస్తే ప్రత్యాభిగచ్చంతి ఏకేచ ఆత్మహనో జనాః. అంధం తమః ప్రవిశంతి ఏ విద్యాముపాసతే తతో భూయ ఇవతే తమో య ఉ విద్యాయాగుం రతాః. అంధం తమః ప్రవిశంతి ఏ సంభూతిముపాసతే తతో భూయ ఇవతే తమో య ఉ విద్యాయాగుం రతాః. ఇక్కడ అంధం తమః ప్రవిశంతి ఏ విద్యాం ఉపాసతే. విద్య అవిద్య అని రెండున్నాయి, సంభూతి అసంభూతి అని రెండున్నాయి. నేను ఇప్పుడు చెప్పినటువంటి మంత్రములలో వచ్చినాయి. అసుర్యానామతే లోకాః అంధేన తమసావృతాః అనేటువంటిది ఒకటి చెప్పాను మొదటి మంత్రం. ఎవడైతే జీవించి ఉండి ప్రాణాలతో ఉండి ఆ ఇంద్రియములను తృప్తిపరచేదాని కొరకు, ఇంద్రియములను తృప్తిపరిచేదాని కొరకు జీవిస్తూ ఉంటే వాణ్ణి ఏమన్నారంటే అసురుడు అన్నారు. అసురుడు, అసురుడు అంటే రాక్షసుడు. అసుర్యానామతే లోకాహ అంటే వాళ్ళు అసురీ లోకంలో ఉన్నటువంటి వాళ్ళు అని అర్థం. ఇంకొకరు అంధం తమః ప్రవిశంతి ఏ విద్యాముపాసతే. ఇంకొంతమంది ఏంటంటే విగ్రహారాధన కొంతమంది చేస్తారు. విగ్రహారాధన చేస్తూ, విగ్రహారాధన వాళ్ళకు దేవుడు అని అంటే వేదం పట్టుకుంటారు, దేవుణ్ణి మేము ప్రార్థిస్తున్నామని అంటారు, విగ్రహాన్ని పెట్టుకొని దేవుణ్ణి ప్రార్థిస్తారు. అంతేకాకుండా ఇంకొంతమంది ఏం చేస్తారంటే వేదాన్ని పట్టుకుంటారు, యజ్ఞం చేస్తారు. ఈ యజ్ఞం చేసే వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్లకు యజ్ఞ పురుషుడే దేవుడు, దేవాలయాలకు వాళ్ళు రారు. తర్వాత మంత్రమును ఉపాసన చేయుట ఇవంతా ఉంది చూడండి, అవి వాళ్ళు చెయ్యరు. ఎందుకంటే మంత్రోపాసన చేయడం అనేటువంటి దాంతో అవసరము లేదు పూర్వమీమాంసావాదుల్లో ఇది.
ఇక్కడ చేసేవాడికి కర్మఫలం వస్తుందేమో సార్.
వినండి, అంటే యజ్ఞం చేసేటువంటి వాడికి ఏంటంటే కుర్వన్నేవేహ కర్మాణి జిజీ విశేషతగం సమాహ ఏవం త్వయి నాన్యధేతోస్తి న కర్మ లిప్యతే నరే. నువ్వు జీవించి ఉన్నంతకాలము యజ్ఞం చేస్తూ బ్రతుకవలయును, జీవించవలయును. యజ్ఞం తప్ప ఇంక వేరే నువ్వు చేయాల్సిన పని లేదు. అలా చేసినటువంటి వాడికి వాడు కర్మ నుంచి వాడు బయటపడిపోతాడు అనేటువంటిది వాళ్లకు వేదం చెప్పినటువంటి మాటయే, వేదం చెప్పిన మాటయే. కాబట్టి వాళ్ళు యజ్ఞం చేస్తారు. దేవాలయములకు పిలిచినా వాళ్ళు రారు. పోనీ ఇంకా ఏవైనా మంత్రమో జపమో లేదా రామకోటి ఇటువంటివి ఏమైనా జరుగుతున్నాయి కదా, అక్కడ దైవారాధన ఏం పెద్దగా ఏమి ఉండదు, అటువంటి ప్రదేశాల కన్నా రండి, అవసరం లేదు, అదంతా దేవుడు కాదు, మీరు చేసుకుంటే చేసుకోపోండి, వాళ్ళు విడిచిపెట్టేస్తారు. ఇంకొంతమంది ఉన్నారు. ఇంకొంతమంది ఏంటంటే వీళ్ళు కూర్చొని జపం చేసుకుంటుంటారు అంతే. వీళ్ళు దేవాలయాలకు కానీ యజ్ఞయాగాది క్రతువులకు కానీ వీళ్ళు పోరు. వీళ్లకు దేవుడిది, వీళ్ళకు దేవుడు ఇది. బాగా అర్థం చేసుకోండి, ఊరికే వేస్ట్ చేసుకోవద్దండి. వీళ్ళున్నారే, వీళ్ళు ఈ యజ్ఞయాగాది క్రతువులకు కానీ దేవాలయానికి కానీ రారు. ఈ కేటగిరీలు మీరు చూస్తూ ఉంటారు. వీటికి ఈ మన ఆశ్రమానికి కూడా వస్తారు కొంతమంది. వాళ్ళు వచ్చి ఆ పక్క కూర్చుంటారు, ఆ పక్క కూర్చొని రకరకాలుగా చేసుకుంటుంటారు. ఈ కేటగిరీ వాళ్ళు వీళ్ళు శాస్త్రాన్ని వీళ్ళకి శాస్త్రం తెలుసు కాదు, వీళ్ళు చేస్తాంటారు. వీళ్ళు ఇక్కడ కూర్చొని చేస్తారు చూడండి, ఇక్కడ కూర్చొని విచారణ చేసుకొని వాళ్ళు చేసుకుంటా ఉండేవాళ్ళు. వాళ్ళకి వేదం తెలీదు, శాస్త్రం తెలీదు, ఏందో వాడి బుద్ధికి తెలిసింది, ఎవడో చెప్పినాడు. మాకు మా స్వామీజీ ఏమన్నారంటే, రాత్రిపూట రోడ్లో మనుషులు తిరిగే తక్కువ ఉంటుంది. ఎవడో ఒక మనిషి వస్తాడు, ఇట్లా ఎవడో ఒక మనిషి వచ్చాడు అనుకోండి, రోడ్లో ఏముంటాయంటే కుక్కలు ఉంటాయి. ఆ కుక్కలు ఏం చేస్తాయంటే ఆ మనిషిని చూసి అరుస్తుంది. ఏమంటే ఈ కుక్క ఈ మనిషిని చూసి అరిచింది. ఆ వెంటనే ఆ వీధిలో ఉండే కుక్కలన్నీ అరుస్తాయి. ఈ కుక్కలు అరిసినాయని ఈ కుక్కల శబ్దం వింటా చూడండి,
మిగతా అవల వీధిలో
ఆ కుక్కలన్నీ కూడా అరస్తాయి. అవి చూసినాయి అవన్నీ.
ఇవి సొన్నులా పాడులా ఒక కుక్క చూసింది, ఆ ఒక కుక్క చూసి అరిస్తే మిగతా కుక్కలన్నీ అరిసినాయి. అలాగే ఎవడో ఒకడు వాడి పద్ధతిలో ఏదో ఒకటి చూసింటాడు, దానిని చూసి వాడు అరిసినాడు ఒకటి, దాన్ని పట్టుకొని మిగతా కుక్కలన్నీ అరుస్తున్నాయి. ఇది లోకము యొక్క పోకడ. సరే, అది సత్యమా కాదా, శాస్త్రానికి సరిపోతుందా లేదా అనే విచారణ అనేది లేదు, లేకుండా వాళ్ళు చేస్తుంటారు. సరే, ఇప్పుడు ఈ వీడు ఇప్పుడు చేశాడు చూడండి, ఈ పూజ చేసేవాళ్ళు కొంతమంది, పూజ చేసేవాళ్ళు కొంతమంది, యజ్ఞం చేసేవాళ్ళు కొంతమంది. పూజ చేసే వాళ్ళకి యజ్ఞం పైన అవంత అవసరం లేదు, ఇదే చాలు మాకు అని అంటారు. యజ్ఞం చేసే వాళ్ళకు ఇదే కరెక్ట్ అని వాళ్ళు అంటారు. ఇంకొంతమంది ధ్యానము జపము చేసుకునే వాళ్ళకు ఇదే మాకు చాలు అని అంటారు కొంతమంది. దాంట్లో మళ్ళీ ఈ హిరణ్య గర్భోపాసన అని ఒకటి ఉన్నది. హిరణ్య గర్భుడు, సూత్రాత్మ విన్నారా ఎప్పుడన్నా? హిరణ్య గర్భుడు, సూత్రాత్మ వినండి, గుర్తుపెట్టుకోండి, మళ్ళీ ఎప్పుడన్నా దాని గురించి వచ్చినప్పుడు చెప్తాం.
హిరణ్య గర్భుడు నేను
సూత్రాత్మన్నా హిరణ్య గర్భుడన్నా ఒకటే. ఏమిలా అందరిని ప్రాణములతో నిలిపి ఉన్నటువంటిది ఏదో అది హిరణ్య గర్భుడు, అది సూత్రాత్మ. సింపుల్గా అంటే అన్ని ప్రాణులను నిలబెట్టి ఉన్నది ఏదో అది సూత్రాత్మ, అదే హిరణ్య గర్భుడు. అంటే ఈ సృష్టినంతా పుట్టించి నిలిపిండేటువంటిది అది. సరే, ఆ హిరణ్య గర్భుణ్ణి వీళ్ళు ఉపాసన చేస్తారు కొంతమంది. ఈ హిరణ్య గర్భోపాసన చేసేటువంటి వాళ్ళు ఆ హిరణ్య గర్భోపాసన లోకానికి పోతారంతే, మోక్షానికి పోరు. మోక్షము అని చెప్తూ వేరే మాటలు మాట్లాడేటువంటి వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. మోక్షం అంటే ఏంటి, ఎట్లా తెలుసుకుంటే మోక్షం అనేది కూడా మనకి ఇక్కడ వస్తూ ఉండేది. అందుకే మనం ఊరికే కాదు కూర్చొని ఇవన్నీ చెప్పుకుంటా ఉండేది. తర్వాత ఈ యజ్ఞయాగాది క్రతువులు చేసినటువంటి వాళ్ళు ఉన్నారే, వాళ్ళు వాళ్లకు సంబంధించిన లోకములను పొందుతారు, అంతేగాని వాళ్ళు మోక్షాన్ని పొందరు. అయితే ఇక్కడ ఒకటేమంటే, ఈ పూజ చేసే వాళ్ళు మిగతా వాళ్ళను తక్కువ చేసి మాట్లాడితే, యజ్ఞము చేసేవాళ్ళు పూజ చేసే వాళ్ళను కానీ, ఈ జపధ్యానాదులు చేసుకునే వాళ్ళను కానీ తక్కువ చేసి కన్నా మాట్లాడితే, ఓం. ఈ మంత్ర జపం చేసుకుంటూ హిరణ్య గర్భోపాసన చేసేటువంటి వాళ్ళు ఉన్నారే, ఈ ఉపాసన చేసేవాళ్ళు మీరు ఒకటి విని ఉంటారు, ఏమంటే చండీ ఉపాసకుడు,
అవును సార్, చండీ యాగాలు
తర్వాత హనుమదుపాసకుడు రాసుకుంటూ ఉంటారు. ఇలా ఉపాసనా పరులని పెట్టుకుంటున్నారు చూడండి. వీళ్ళందరూ ఈ ఉపాసనా పరుల్లో అది ఎక్కడ చెప్పిందో ఎలా చెప్పిందో మనకు తెలియదు. దాన్ని ఏదో పట్టుకొని ఏదో చేసుకుంటూ ఉంటారు వాళ్ళు. వీళ్ళందరూ కూడా ఇప్పుడు చేసేటువంటిదంతా కూడా ఏంటంటే వాళ్ళ లోకాలకు ఏ యథామాం ప్రపద్యంతే ఏప్యన్య దేవతా భక్త యజంతే శ్రద్ధయాన్వితాః. ఏ ఏ దేవతలను ఆశ్రయిస్తే ఆయా దేవతా లోకాలకు వాళ్ళు పోతారు. ఏ దేవతా లోకాలను ఆశ్రయిస్తే ఆ దేవతా లోకాలకు వాళ్ళు పోతాడు. అంతేగాని దేవాన్ దేవయుజోయాంతి మద్భక్తాయాంతి మామపి, నన్ను గురించి తెలుసుకుంటే నన్ను పొందుతారు. ఇక్కడ నన్ను గురించి అంటే ఎవడు? ఎవడు నన్ను గురించి అంటే ఎవరు? ఈశ్వరుడు. ఎవరు ఆ ఈశ్వరుడు? అది తెలుసుకోవాలి. ఇప్పుడు వీళ్ళందరూ అంటున్నారు చూడండి, ఇప్పుడు ఇవన్నీ కేటగిరీస్ చెప్పాను నేను. దీంట్లో సాంఖ్యులు యోగులు అనేటువంటి వాళ్ళు ఉన్నారే. సాంఖ్యుల పద్ధతి ప్రకారం ఏంటంటే మీకు సింపుల్గా చెప్తున్నా, సింపుల్గా కొద్దిగా సాంఖ్యులుగా ఉండేటువంటి వాళ్ళు ఏంటంటే ఆత్మ వేరువేరుగా ఉంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆత్మ ఉంటుంది. ఆ ఆత్మ ఏమి చెయ్యదు, చేయించదు. తర్వాత ప్రకృతి ఉంటుంది. ఆ ప్రకృతి అనేటువంటిది ఆ ఆత్మ యొక్క సంతోషం కోసం ముందర నాట్యమాడుతూ ఉంటుంది. ఆ ప్రకృతే వీడి శరీరాలు అంతే. వీడు ఆ ప్రకృతిని పట్టుకొని ఆ ఆత్మను ఆనందింపజేస్తూ ఉండి ఈ సత్వరజస్తమ గుణాలు తెలుసుకుంటే వీడికి మోక్షం వస్తుంది. ఇది సాంఖ్యుల పద్ధతి. తర్వాత యోగుల దగ్గరకు వచ్చేటప్పటికి వీళ్ళు ఈశ్వరుణ్ణి అంగీకరించినారు. ఈశ్వరుడు అంటే ఈ జీవుడున్నాడు, ఈ లోకం ఒకటి ఉంది, ఈ లోకంలో ఉండేటువంటిది ఏదైతే ఉన్నదో దీన్నంతటిని, జీవుణ్ణి, ఈ లోకాన్ని అంతటిని నడుపుతూ ఉన్నటువంటి వాడు ఈశ్వరుడున్నాడు అని వాళ్ళు చెప్పారు. కాబట్టి వీళ్ళు ఏం చేయాలంటే మనస్సును నిగ్రహించి ఆ ఈశ్వరుణ్ణి ప్రార్థించి ఆ ఈశ్వరుడు అనుగ్రహిస్తే వీడికి మోక్షం.
అంటే ఇప్పుడు ఏం చేయాలి వీడు? ఈశ్వరుని అనుగ్రహం కోసం వీడు ఈశ్వరుడు చెప్పినట్లుగా చేసుకుంటూ ఉండాల.
ఈశ్వర
అది యోగులు. తర్వాత నైయాయికులు, వైశేషికులు వీళ్ళున్నారు. ఈ నైయాయిక వైశేషికులు ఏమంటారంటే అసలు ఈ సృష్టి అనేటువంటిది పుట్టడానికి ముందు ఏమీ లేదు, సృష్టి పుట్టింది, ఇది పుట్టింది అంటే ముందేమీ లేదు, ముందేమీ లేకుండా పుట్టి జరుగుతూ ఉంది, జరుగుతూ ఉంది. వీడు ఇప్పుడు దానిని దీనిని తెలుసుకొని, అంటే సృష్టికి ముందు ఏమీ లేదని తెలుసుకుని వీడు వీడి జీవితాన్ని శాస్త్ర పద్ధతి ప్రకారంగా నడిపితే వీడు మోక్షాన్ని పొందుతాడు. ఇది వీడి పద్ధతి. ఇంకొకడు ఉన్నాడు బౌద్ధ దర్శనం. వీళ్ళేంటంటే అసలు సృష్టికి పుట్టేదానికి ముందేమీ లేదు, సృష్టికి పుట్టేదానికి ముందు ఏమీ లేదు, పుట్టిన తర్వాత కూడా ఇది కూడా ఏమీ లేదు, ఇది కూడా ఏమీ లేదు, ఏందో ఉన్నట్లుగా ఉంది, ఉన్నట్లుగా ఉంది, వాడికి చూసే సమయంలో కనిపిస్తూ ఉంది, మళ్ళా లేదు. కాబట్టి వీడు ఇప్పుడు ఏంటంటే వీడు కూడా శాస్త్రం ప్రకారంగా ఉంటూ వీడు ధర్మంగా వేదం చెప్పుకున్నట్లు నడుచుకుంటూ ఉంటే వీడు కూడా మోక్షాన్ని పొందుతాడు. పోయేదానికి లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు అక్కడ. చూడండి అది. తర్వాత ఇంకా పూర్వమీమాంసావాదులు వీళ్ళేంటంటే ఈశ్వరుడు ఉన్నాడు, ఈశ్వరుడు ఈ జగత్ అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఈ జగత్ నిర్మించి జగద్ వ్యవహారమును నడిపిస్తున్నటువంటి వాడు ఒక దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు ఒక జాగాలో ఉంటాడు. ఆయన రిమోట్ కంట్రోల్ అంటే ఆయన ఎక్కడో ఉంటాడు, ఆయన అక్కడి నుంచి నడిపిస్తూ ఉంటాడు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఆయన దగ్గరికి పోయి వీళ్ళందరూ చేతులు కట్టుకొని నిలబడుకొని ఆయన ఏం చెప్తే అది చేసుకుంటూ ఉంటే ఆయన అనుగ్రహించి వీళ్ళందరినీ ఉద్ధరిస్తాడు. ఆయన దీనికి సంబంధించి దీనికి లోబడేటువంటి వాడు ఆయన కాదు, ఆయన ఎప్పుడు అతీతుడు.
వీళ్ళు వేదాన్ని చెప్పుకుంటూ నమ్మారు.
వీళ్ళు కూడా వేదాలను పట్టుకొని వేదాల ప్రకారం అన్నీ చేస్తుంటారు. ఇది వీళ్ళ పద్ధతి. ఇంకా లాస్ట్కు ఉండేటువంటిది ఉత్తరమీమాంసవాదులు. ఉత్తరమీమాంసవాదులు వీళ్ళేంటంటే ఇప్పుడు ఇక్కడ చూడండి, మనము నిన్న రెండింటిని విచారణ చేసుకున్నాం.
నిత్యము
ఈ సృష్టి అనేటువంటిది ఎలా వచ్చింది అనే దానికి ఆరంభోపాదాన కారణమని, పరిణామోపాదాన కారణమని వచ్చింది. నేను అక్కడ మొదలు పెట్టుకున్నాను. నిత్యం అనే దాన్ని, నిత్యం ఏది నిత్యమని తెలుసుకోవాలి ఇప్పుడు మనము. ఏది నిత్యం? ఎన్ని అక్షరాలు ఉన్నాయి? 2 అక్షరాలు. నిత్యం, నిత్యం 2 అక్షరాలు ఉన్నాయి. 2 అక్షరాలు తెలుసుకునే దానికి మన ఏంటిని ఇక్కడ విచారణ. సరే, ఇప్పుడేంటంటే ఈ ఆరంభోపాదాన కారణం ఈ అణువులతో మొదలైంది ఈ జగత్తంతా. ఈ అణువులతో మొదలైంది అంటే ఇప్పుడు మనం ఎవరిని ఆశ్రయించాలి? ఈశ్వరుని ఆశ్రయించాలనా, అణువులను ఆశ్రయించాలనా?
అణువులతో మొదలైంది కాబట్టి అణువు.
అణువులను ఆశ్రయిస్తే సరిపోయింది. ఇట్లా అనేది కాదు. ఈ పద్ధతిని చెప్తా ఉండం, ఏది చెప్తా ఉండమో ఏడుండమో ఆడు చూసుకోండి. కుప్పంలో ఉన్నప్పుడు కుప్పంలో మాట, ఢిల్లీకి పోతే ఢిల్లీ మాట.